హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిరపళ్ళు పళ్ళ పచ్చడి అన్న కోరిం పచ్చడి అన్న ఒకటేనండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్లు 100 గ్రాములు, 2 కేజీలు గాను 100 గ్రాముల జీలకర్ర, తగినన్ని మెంతులు తీసుకున్నానండి. కేజీకి గ్లాసుడు చొప్పున కల్లులుప్పు అన్న దొడ్డుప్పు అన్న ఒకటేనండి. 2 కిలోలకి 2 గ్లాసుల సాల్ట్ తీసుకున్నానండి. సాల్టు ఎక్కువ అయితే అంటే తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవచ్చండి. సాల్ట్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, పచ్చడి నిల్వ ఉంటుందండి. 2 కేజీలకి 300 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. కేజీకి 150 గ్రాముల చొప్పున 300 గ్రాములు తీసుకున్నానండి. ఎల్లిపాయలు పావు కిలో తీసుకున్నానండి. 2 కేజీలకు గాను పావు కిలో ఎల్లిపాయలు తీసుకున్నాను. కేజీకి వచ్చేసి 125 గ్రాములు, అంటే పావు కిలో సగం వేసుకుంటే సరిపోద్దండి. పచ్చడి ఎక్కువ మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక్కలు చెక్కలుగా ఉంటే తినడానికి బాగుంటుందండి. ఇంకో చూపించే విధంగా పచ్చడి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.